హాయ్ హలో అండి, అంతా బాగున్నారా? ఇక్కడ మీకు కనిపిస్తున్న జ్యూసీ జ్యూసీ అయిన బాదుషాలు తయారు చేసుకోవటం చాలా ఈజీ అండి. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు, ఎవరైనా బంధువులు వస్తున్నారన్నప్పుడు ఇవి చక్కగా తయారు చేసి పెట్టుకొని వడ్డించుకోవచ్చు మనము. ఇంత జ్యూసీ జ్యూసీ అయిన బాదుషాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. బాదుషా తయారీ కోసం ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను నేను. దానిలోకి ఒక స్పూను సోడా, ఒక్క చిటికెడు ఉప్పు. అది ఉప్పు మీ ఇష్టం అండి, వేసుకోవాలనిపిస్తే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఒక్క చిటికెడు ఉప్పు, 4 స్పూన్ల నెయ్యి, ఆయిల్ అయినా వేసుకోవచ్చండి, అది మీ ఇష్టం. దాన్ని బాగా పూర్తిగా కలుపుకోవాలి. పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనం ఈ పిండిని ముద్దలా తయారు చేసుకోవాలి. ఒకేసారి వాటర్ పోయకూడదు. అలా మనకి చేతికి ముద్దలాగా వచ్చేదాకా కూడాను నీళ్లు చిలకరించుకుంటూ మనం ముద్ద చేసుకోవాలి. దీన్ని ఒక 20 నిమిషాల సేపు మూత పెట్టి ఉంచుకోవాలి. పిండి చాలా స్మూత్గా వస్తుంది అలా చేసుకుంటే. చూడండి, చాలా స్మూత్గా వచ్చేసింది పిండి. ఈ పిండిని పక్కన పెట్టి ముందుగా మనం ఏ పిండి ఏ బౌల్తో అయితే తీసుకున్నామో అదే బౌల్తోటి మనం చక్కెర కూడా తీసుకోవాలి. దాన్ని మనం ఒక గిన్నెలో పోసి చక్కెర మొత్తం తడిచేలాగా వాటర్ కూడా వేసుకోవాలి. అలా వేసుకోవాలి వాటరు, అలా తడిచిపోయేలాగా మునిగేలాగా. ఈ చక్కెరను పొయ్యి మీద పెట్టుకుని మనం ఒక గరిటతో కలుపుకుంటూ చక్కెర కరిగేదాకా, దీనికి పాకంతో పని లేదండి. చక్కెర మొత్తం కరిగిపోగానే మనకి పట్టుకుంటే కొంచెం బంకలాగా జిగటగా అనిపిస్తుంది అంతేను, అంతకంటే ఎక్కువ పాకం అవసరం లేదు. గిన్నెను పక్కన పెట్టి పొయ్యి మీద పాన్ పెట్టుకుని తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మనం నిమ్మకాయంత ఉండలుగా తీసుకుని అరిచేతిలో వేసి బాగా రౌండ్ షేప్ వచ్చేలాగా నలిపి ఒత్తి మనం మధ్యలో అలా ఏలుతోటి కనుక నొక్కి పట్టామంటే బాదుషా మోడల్ వచ్చేస్తుందండి. అలా మనం అన్నీ తయారు చేసుకొని ఓ ప్లేట్లో పెట్టుకోవాలి. ఈలోపు మనం పొయ్యి మీద పెట్టిన ఆయిలు లైట్గా వేడైతే చాలండి, మరీ ఎక్కువగా వేడవ్వాల్సిన అవసరం లేదు. దానిలో మనం ఒక్కొక్కటిగా ఈ ఆయిల్లో ఈ బాదుషాల్ని వేసేసుకోవడమేను.
రౌండ్ షేప్ వచ్చేలాగా అరచేతిలో వేసుకొని ఇంకొక అరచేతితోటి అలా మనం తిప్పుతూ రౌండ్ షేప్ రాగానే మనం దాన్ని అలా నొక్కి పట్టి వేలుతోటి అలా చిన్న హోల్ చేయడమేనండి. అలా మనం అలా నొక్కి పెడితే వేలుతో బాదుషా షేప్ వచ్చేస్తుంది. అన్నీ అలా తయారు చేసుకొని మనం నూనెలో ఒక్కొక్కటిగా వేసేసుకోవడమేను. ఆయిల్ ఎక్కువగా వేడెక్కకూడదు. నులివెచ్చగా రాగానే మనం ఈ బాదుషాలు వేసుకోవచ్చు. సిమ్ మీద పెట్టి దగ్గర దగ్గర మీడియానికి సిమ్కి మధ్యలో పెట్టి మనం వీటిని గోల్డ్ కలర్ వచ్చేలాగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా పగుళ్ళు వచ్చి బాగా ఫ్రై అవుతాయి. వీటిని మనం తీసి ఎప్పటికప్పుడు మనం పాకంలో వేసేసుకొని కలబెట్టేసుకోవాలి. అన్నీ పాకంలో వేసిన తరువాత మూత పెట్టేసి ఒక్క అరగంట పక్కన పెట్టుకున్నామంటే మొత్తం జ్యూసీ జ్యూసీగా పాకం బాగా అబ్జర్వ్ చేసుకొని బాదుషాలు ఎమ్మి ఎమ్మీగా తయారవుతాయండి. వీడియో ఆన్ చేయం కానీ ఒక లైక్ చేయండి. మీకు ఏమనిపించిందో ఒక కామెంట్ పెట్టండి. మీరు తయారు చేసుకొని ఎలా ఉన్నాయో నాకు కామెంట్ పెట్టండి. అలా మనం అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుంటే పాకం బాగా పట్టి జ్యూసీ జ్యూసీగా తయారవుతాయి. కొద్ది రోజులు నిలవ ఉంటాయి కూడాను. Thank you for watching.